Sri Lanka దేశాన్ని ఎక్కువగా పేద దేశం అని పిలుస్తూ ఉంటారు. అలా పేద దేశంగా పిలువబడే Sri Lanka దేశ కరెన్సీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇక్కడ కరెన్సీని వచ్చేసి రూపాయి అంటారండి. మన దేశానికి పక్కనే ఉండడం వల్ల ఈ Sri Lanka, ఆ పాకిస్తాను ఈ దేశాల్లో కూడా కరెన్సీని రూపాయి అనే పిలుస్తారు. కాబట్టి ఇక్కడ కూడా ఈ కరెన్సీని రూపాయి అనే పిలుస్తారు. ముందుగా చూసుకుంటే ఇక్కడ ఇరవై రూపాయల నోటు అండి. ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత యాభై రూపాయల నోటు అండి. ఎదురు ఈ విధంగా ఉంటుంది, దీని వెనక ఈ విధంగా ఉంటుందండి. ఆ తర్వాత మనలాగే వంద రూపాయల నోటు, ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుందండి. ఆ తర్వాత ఐదు వందల రూపాయల నోటు, ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుందండి. ఇంకా అవ్వలేదండి, ఇక్కడ వెయ్యి రూపాయల నోటు కూడా ఉంది. ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుందండి. ఈ నోటు చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఏ దేశంలో అయినా కానీ కరెన్సీ ఎక్కువ ఉందనుకోండి, ఆ దేశం ఏంటంటే ఆటోమేటిక్గా కొంచెం పేద దేశాల లిస్టులోకి వచ్చేసిద్ది. అలాగే ఇక్కడ ఐదు వేల రూపాయల నోటు మనం చూసుకుంటే ఇట్లాంటి నోట్లు ఆఫ్రికాలో చూస్తాం. ఇక్కడ కూడా ఐదు వేల నోటు ఉంది. ఇదే టాప్ నోట్ అనమాట. ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంది. ఇంకా ఇక్కడ నోట్లే కాదండి, చిల్లర కూడా ఉంది. చిల్లర చూసుకుంటే ఇక్కడ మన సైడ్ రూపాయి ఎలాగో ఇక్కడ కూడా రూపాయి అలా అనమాట. మొత్తం ఎదురు ఈ విధంగా ఉంటుందండి, వెనక ఈ విధంగా ఉంటుంది. రెండు రూపాయల కాయిన్ అండి. ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత ఐదు రూపాయల కాయిన్, ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుంది. తర్వాత పది రూపాయల కాయిన్ మనలాగే సేమ్, ఎదురు ఈ విధంగా ఉంటుంది, వెనక ఈ విధంగా ఉంటుంది. ఈ కాయిన్స్ అన్నీ కూడా దాదాపు మనలాగే ఉన్నాయి. ఇంక ఈ కరెన్సీ వాల్యూ మాట్లాడుకుంటే ఈ Sri Lanka లో ఈ ఒక రూపాయి వచ్చేసి మన కరెన్సీలో ఇరవై ఎనిమిది పైసలతో సమానం అండి. ఈ వంద రూపాయలు చూసుకుంటే మన సైడు ఇరవై ఎనిమిది రూపాయలతో సమానం అండి. మరి చూశారు కదండి, పేద దేశంగా పిలువబడే Sri Lanka లో కరెన్సీ ఈ విధంగా ఉంది. మరి Sri Lanka పేద దేశమా కాదా అనేది మీరు కామెంట్ అయితే చేయండి. సెలవు తీసుకుంటున్నాను. ఒక లైక్ చేయండి. Bye bye.